కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఓటర్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ చౌరస్తా నుండి ఎస్పీఎం క్రీడా మైదానం వరకు 5Kను జెండా ఊపి ప్రారంభించిన additional collector Deepak Tiwari, DSP Karunakar, MRO Kiran మరియు సిఐ శంకరయ్య పాల్గొన్నారు.
నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, పిల్లలందరూ ముందుకు రావాలి, విద్యార్థులందరూ ముందుకు రావాలి, సిద్ధంగా ఉండాలి. అందరూ సిస్టమేటిక్ గా చెప్తారు, నిర్వాహకులు చెప్తారు ఏ విధంగా నిలబడాలి. నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, పిల్లలందరూ ముందుకు రావాలి, విద్యార్థులందరూ ముందుకు రావాలి, సిద్ధంగా ఉండాలి. అందరూ సిస్టమేటిక్ గా చెప్తారు, నిర్వాహకులు చెప్తారు ఏ విధంగా నిలబడాలి.